Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మొగలాయి చికెన్. ఇది చపాతీ, రోటీ, పుల్కా, నాన్స్కి చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది రైస్ కన్నా రోటీకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సండే ఇలాగా ప్రిపేర్ చేసుకోండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం మనం ముందుగా ఒక మిక్సీ జార్లోకి వేయించుకున్న ఆనియన్స్ తీసుకోండి. మనం బిర్యానీలోకి ఆనియన్స్ ఎలా వేయించుకుంటామో అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 10-15 బాదం, 10-15 కాజు వరకు తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి తీయని పెరుగు ఒక కప్పు తీసుకోండి. 4-5 లవంగాలు, బిర్యానీ ఆకు ఒకటి, దాల్చిన చెక్క 2 ఇంచులు, ఒక 4-5 ఇలాచి, మిరియాలు ఒక సగం చెంచా, పచ్చిమిర్చి ఒక 7-8 తీసుకోండి. మనకు కారం అనేది మొత్తం దీంతోనే రావాలి. వీటన్నిటిని కొంచెం వాటర్ వేసి ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 2 చెంచాల నెయ్యి వేసుకోండి. తర్వాత ఒక 2 చెంచాల ఆయిల్ వేసుకోండి. మీకు నచ్చితే ఫుల్గా మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నెయ్యితో చేసిన టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు జీలకర్ర పొడి ఒక ముప్పావు చెంచా వేసుకోండి. గరం మసాలా ఒక చెంచా, పసుపు కొద్దిగా పసుపు వేసుకోండి, కొంచెం కలర్ కోసం అంతే. ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ మొత్తం ఇప్పుడే వేసుకోవాలి. అంటే 1.25 చెంచా వరకు సాల్ట్ పడుతుంది. ఇప్పుడు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేసుకోండి. ఫ్రెష్ది అయితే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది కాబట్టి ఫ్రెష్ది వేసుకోండి. ఇలా వేసి ధనియాల పొడి ఒక చెంచా, అన్నీ మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత నేను ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే మిగతా వాటిని కూడా క్వాంటిటీ పెంచి చేసుకోవచ్చు. వీటికి చికెన్కి మొత్తం మసాలా పట్టేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మంటని ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో, అంటే లో ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్లేదు, పెట్టేసి ఒకసారి మొత్తం మసాలా పట్టేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చూడండి, మసాలా మొత్తం మనకి చికెన్కి అనేది బాగా పట్టాలి. ఇలా పట్టేటట్టు బాగా కలిపేసేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు బాగా పట్టేసింది కదా. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండండి. ఆయిల్లో బాగా వేగాలి, మనకి చికెన్ అనేది బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. చూసారు కదా, మనకు ముక్క చూస్తే కొద్దిగా ఫ్రై అయినట్టు మనకు అర్థమవుతుంది కదా. మళ్ళీ మూత పెట్టేసి ఇంకా కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, కాజు బాదం ఆనియన్స్ది, ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకోండి. ఇందులో మొత్తం వేసిన తర్వాత మిక్సీ జార్లోకి ఒక సగం గ్లాస్ వరకు వాటర్ని వేసేసి ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసేయండి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు మనం మొత్తం మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇది ఒక 20 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ప్రాసెస్ అంతా ఒక 20 మినిట్స్ వరకు పడుతుంది. మనకు ఒక 20 నిమిషాలు అయితే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇది అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనం దీంట్లోకి కాజు బాదం కూడా వేసాం కాబట్టి అడుగు పడుతుంది. మధ్య మధ్యలో ఇలా తీస్తూ కలుపుతూ ఉండండి. మనకు ఆయిల్ అనేది కొంచెం పైనకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ చూడండి, ఆయిల్ అనేది మనకి ఇలా పైనకు వస్తుంది. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదా, మనకు దగ్గరికి వచ్చేసింది కదా కర్రీ అనేది ఉడికిన తర్వాత. ఇప్పుడు దీంట్లోకి బటర్ కొంచెం, సన్నగా తరిగిన పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్ క్రీమ్ కొంచెం ఒక 2 చెంచాలు వేసుకోండి. క్రీమ్ వేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. క్రీమ్ని అసలు మిస్ చేయకండి. మీరు క్రీమ్ లేదనుకుంటే ఫ్రెష్ మీగడ ఉంటుంది కదా, దాన్ని మనం మిక్సీ పట్టేసి కూడా వేసుకోవచ్చు. దాంతో టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. కలిపేసి ఒక 2-3 నిమిషాలు ఉడికించండి. చూడండి, ఇలా ఉడికేంత వరకు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో yummy and tasty Mughlai chicken ready అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.